గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. అనేక సందర్భాలలో నెల్లూరు అంత ప్రాముఖ్యమైనటువంటి దీనికి అంత గుర్తింపు ఉంది. ఈ గుర్తింపును మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెరుపుకోకూడదు. చెరుపుకోకుండా ఉండాలి అంటే మీ అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. నారాయణ స్వామి గారు చెప్పినట్టుగా ఎక్కడ ఏ చిన్న గ్రూపు తగాదాలను పెట్టుకోకండి. అహాన్ని మనం వదులుకోవాలి. మనం వ్యక్తిగతంగా మనకు కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు. కొన్ని విషయాలు నచ్చకపోవటం మూలంగా మొత్తం వ్యవస్థనే కూల్చేద్దాము అనేటువంటి ఆలోచనలు మంచివి కావు. ఆ పర్టికులర్ విషయంలో ఎందుకు మనం ఒకరితో విభేదిస్తున్నాము అన్నటువంటి చర్చ ద్వారా పరిష్కరించుకోవాలి. అలా కాకుండా నాయకత్వాన్ని మార్చేయాలా, ఈ నాయక జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో నారాయణ స్వామి అత్యంత ప్రియతముడు. ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇది పచ్చి నిజం. ఆయనను కాదని ఆయన ఇంకొకరికి, అంటే కృపాలక్ష్మికి కాదని ఇంకొకరికి సీట్ ఇచ్చేటువంటి అవకాశమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారికే నారాయణ స్వామి గారి కుటుంబం పట్ల ఉన్నటువంటి నారాయణ స్వామి సచ్చీలత పట్ల, నిజాయితీ పట్ల, సిన్సియారిటీ పట్ల నా జగన్మోహన్ రెడ్డి నమ్మకం అది. దాన్ని నారాయణ స్వామి గారు కూడా చక్కగా కాపాడుకోవాలి. అందువల్ల కలిగినటువంటి వాడే. కానీ మన మాట మరొకరిని నొప్పించే విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఉంచుకోకూడదు అని పెద్దవాడైన నారాయణ స్వామి గారికి నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. అది మళ్ళీ నారాయణ స్వామిని నేను విమర్శించినట్టు అనుకుంటే చాలా పొరపాటు సుమా. నాకు అందరికంటే చాలా చాలా ఆత్మీయుడు ఆయన. ఆయన చెప్పాడు, నేను రాజశేఖర రెడ్డి గారు నిజమే ఆయన చెప్పింది. తొంభై తొమ్మిదిలో నేనే పని కట్టుకొని రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి నారాయణ స్వామి గారికి సీట్ ఇప్పించాల్సిందే, లేదన్నయ్యా ఖచ్చితంగా ఇవ్వాలి ఆయనకు అని చెప్పిన వాడిని నేనే. అప్పుడు ఆయనకు నేను సెక్రటరీగా ఉండేవాడిని రాజశేఖర రెడ్డి గారికి వ్యక్తిగత కార్యదర్శిగా.
నాకు అంతకు ముందు నుంచి చాలా ఆత్మీయుడు, చాలా చాలా మంచి మనిషి. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి సమస్యల్ని నారాయణ స్వామి గారి మనస్సు చాలా మంచిది. మనం అర్థం చేసుకోకపోతే నష్టం నారాయణ స్వామి గారి కంటే కూడా అర్థం చేసుకోని వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. ఇది పచ్చి నిజం. నారాయణ స్వామి గారి కంటే కూడా అర్థం చేసుకోనటువంటి వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. ఇది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందువల్లంటే ఆయనని జగన్మోహన్ రెడ్డి గారి మనసు నుంచి ఎవ్వరు చెరపలేరు. అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఆ సిన్సియారిటీ అతనికి ఉన్నది, ఆ నమ్మకం ఆయన నిలబెట్టుకున్నాడు. మీరందరూ కూడా కమిటీల విషయంలో చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడే కృపాలక్ష్మి చెప్పినారు, అతి తొందరలోనే పూర్తి చేసేస్తాము అని. మాకు అంటే ఇతర నియోజకవర్గాలకు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపులో మా కార్యకర్తలు తక్కువైతే జీడి నెల్లూరు నుంచే వచ్చి నింపాలి మీరు మీరు నారాయణ స్వామి గారు. అంతగా ఓటర్ల బలము కార్యకర్తల బలము ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం జీడీ నెల్లూరు, అవునా కాదా? కనుక నారాయణ స్వామి గారికి మీరందరూ కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు, వేదిక ముందు ఉన్నటువంటి వాళ్ళు, రాకుండా ఉండినటువంటి వాళ్ళు కూడా నారాయణ స్వామి గారు, కృపాలక్ష్మి గారు ఎంత బలపడితే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అంత బలపడుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకొని జగనన్నను ముఖ్యమంత్రిని చేయటానికి పాటుపడమని కోరుకుంటూ తొందరలోనే కమిటీలు పూర్తి చేసుకోవాలి. అందులో కూడా ఇప్పుడు బండి మనము జారడం ప్రారంభిస్తే ఎంత స్పీడ్గా జరుగుతామో, చంద్రబాబు గారి చంద్రబాబు గారి ప్రభుత్వం జారుడు బండి కంటే కూడా ఎక్కువగా దిగజారిపోతుంది. ఒకటిన్నర సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం కూడా ఇంతగా దివాళా తీసినటువంటి ప్రభుత్వం లేదు. మనం మనం మనకందరికీ కూడా తెలుసు, మనం ఓడిపోయిన తర్వాత మొదటి నెల ఎంత నిర్వేదంలో ఉన్నాం, ఆ తర్వాత ఒకటి రెండు నెలలు ఎంత నిర్లిప్తంగా ఉన్నాం, మళ్ళీ ఒక రెండు నెలలు ఎంత నిరాశగా ఉన్నాం. నిరాశ, నిర్లిప్తత, నిస్పృహ అన్నీ పోయి ఒక్కసారిగా మొత్తం రాష్ట్రం అంతా కార్యకర్తలందరూ కూడా చిన్న చిరుతపులంలాగా తిరగబడేటట్టుగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. That is the leadership quality of Jaganmohan Reddy.
ఓటమి మనల్ని కుంగదీయదు, తీయకూడదు. మనల్ని మరింతగా కథన రంగంలోకి పోరాడటానికి ఏ ప్రభుత్వమైతే, ఏ పాలకులైతే, ఏ పార్టీలైతే ప్రజలను మోసగించి, వంచించి, మోసకారితనంతో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా దోపిడీకి తెరతీసి మొత్తం అంతా అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలతోనే కాలం గడుపుతూ ఉన్నప్పుడు మనం స్తబ్దుగా ఉండటం అన్నది తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారే రోడ్ల మీదకి వచ్చినాడు. మొత్తం రాష్ట్రంలో ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా ఏ చిన్న సమస్య మీదైనా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అలజడి, ఆందోళన, తిరుగుబాటు ఈ మూడింటితో నడుస్తున్నది. ఖచ్చితంగా ప్రభుత్వ దమన నీతికి వ్యతిరేకంగా మనం అలజడి చేయాలా, ఆందోళన చేయాలా, తిరుగుబాటు చేయాలా, అది మన వేదాంతంగా కొనసాగాల. అదే ఇప్పుడు సాగుతున్నది.